శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం కారణంగా తులారాశి జాతకుల జీవితం ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా తులారాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే అసలు రేపటి నుండి కూడా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, అసలు ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, ఏ ఏ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు ఈ రాశి వారు తీసుకోవాలి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక శని అంటేనే సాధారణంగా ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరు కూడా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ శని భగవానుడు ఏదో ఒక కష్టాన్ని తెచ్చి పెడతాడని, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇన్ని రోజులున్న సంతోషం దూరమైపోతుందని ప్రతి ఒక్కరు కూడా భయపడిపోతూ ఉంటారు. కానీ ఏ మనిషి అయితే ఎలాంటి తప్పులు చేయకుండా, ఎవరికి అపకారం కీడు అనేది తలపెట్టకుండా, ఎవరిని మోసం చేయకుండా తన పని తాను చేసుకుంటూ చేతనైతే నలుగురికి సహాయం చేస్తూ ఉంటాడో ఆ మనిషికి శనిదేవుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. అయితే తులరాశి జాతకులు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇక తులారాశి జాతకులకు ఈ రోజు నుండి కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి తులారాశి వారు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల నుండి, అన్ని కష్టాల నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు కానీ రేపటి నుండి అస్సలు కనిపించడం లేదు. ఇక ఈ రోజు నుండి కూడా గ్రహాలలో అనేక శుభ యోగాలు, పెను మార్పుల కారణంగా మీ జీవితంలో ఎన్నో పెను మార్పులు కలగబోతూ ఉన్నాయి. ఆ శనిదేవుడు ఈ సమయంలో మీకు ఎక్కడా కూడా ఎలాంటి పరీక్షలు అనేవి మీకు పెట్టడం లేదు. శనిదేవుడు మీకు మంచినే ప్రసాదించబోతూ ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక కెరీర్ పరంగా తులారాశి వారికి ఈ రోజు నుండి శనిదేవుని అనుగ్రహంతో కలిసి రాబోతూ ఉంది. మీ కెరీర్ పరంగా ఎలాంటి మార్పులు కలగాలని ఇన్ని రోజులు మీరు ఎదురు చూస్తున్నారో అలాంటి మార్పులు అన్నీ కూడా మీరు చూడబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులకు మీ తోటి సహోద్యోగులతో అనుకోని కారణంగా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. దాన్ని మీరు ఓర్పుతో, సహనంతో ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివలన మీకు అంతా ముందు ముందు మంచి జరుగుతుంది. అదేవిధంగా మీ వృత్తి ఉద్యోగంలో మీరు కోరుకునే విధంగానే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వేరే ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి.
మన రోజువారీ దైనందిన జీవితంలో మన పనుల వారీగా మనం బయటికి వెళ్తూ ఉంటాం. అక్కడ మనకు చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. ఆ పరిచయాలు ఒక్కోసారి ప్రేమగా మారవచ్చు, ఇంకోసారి స్నేహంగా మారవచ్చు, ఒక్కోసారి వారు మనకు శత్రువులుగా మారవచ్చు, మధ్యలో నుండి మన జీవితం నుండి వెళ్ళిపోవచ్చు కూడా. ఈ విధంగా చాలా వరకు మనకు జరుగుతూ ఉంటుంది. కొంతమంది శత్రువులుగా మారి వెళ్ళిపోతే మరి కొంతమంది మాత్రం మన జీవితకాలం మనతో తోడుగా ఉంటారు. అలా ఈ సమయంలో మీకు ఒక స్త్రీ అయితే పరిచయం కాబోతూ ఉన్నారు. ఆ పరిచయమైన స్త్రీ కారణంగా అలా మీ జీవితం మారబోతూ ఉంది. అది మగవారికైనా ఆడవారికైనా ఒక స్త్రీ అయితే ఈ సమయంలో తప్పకుండా మీకు పరిచయం అవుతారు. తను మీకు మంచి స్నేహితురాలుగా మారుతుంది. తన పరిచయం కారణంగా మీ యొక్క జీవితం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మిమ్మల్ని వారు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా ఆ స్త్రీ మీకు ప్రతి విషయంలో కూడా మీకు సపోర్టుగా ఉంటారు, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక దీని కారణంగా మీరు ఎంతో కాలం నుండి మీరు కోరుకుంటున్న స్థాయి నుండి ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మీరు మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఎంతో శుభప్రదమైన సమయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టం సమయాన్ని ఎంత మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. పరిచయమైన ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం మాత్రమే మారదు, మీ జీవిత భాగస్వామి వలన మారవచ్చు, లేదా మీ తల్లిగారి వలన మారవచ్చు, లేదా మీ అక్క చెల్లి కారణంగా మీ జీవితం అనేది అద్భుతంగా మారవచ్చు. ఇక ఎవరైతే గతంలో మిమ్మల్ని కాదు అనుకుని వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో మీ దగ్గరకు తిరిగి వస్తారు. అలాగే మీకు క్షమాపణలు చెప్పి మీతో కలిసి ఉండటానికి ప్రయత్నం కూడా చేస్తారు. అదేవిధంగా అన్ని విషయాలలో మీకు సపోర్ట్ కూడా ఇస్తారు. అలాగే గతంలో ఎవరైనా శత్రువులు ఉంటే వారు కూడా ఈ సమయంలో మీకు మిత్రులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు నుండి ఆ శనిదేవుని కృప, కటాక్షాలు, అనుగ్రహం కారణంగా తులారాశి వారి యొక్క విద్యా జీవితంలో కూడా విద్యార్థులకు అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక తులారాశి విద్యార్థులు ఎప్పుడు కూడా స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చూపిస్తూ ఉంటారు. అందరికంటే కూడా మంచిగా చదువుకోవాలని అనుకుంటూ ఉంటారు. కాన్సన్ట్రేషన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పుస్తకంలో ఉన్నదే కాకుండా బయటి ప్రపంచం ఎలా ఉంటుంది, బయట ఏం జరుగుతుంది, అసలు పుస్తకంలో ఉన్నదే కాకుండా ప్రపంచాన్ని పూర్తిగా చదవాలి అని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న విద్యార్థులకు ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే కొన్ని కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇది ఎంతో మంచి సమయం అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు అని చెప్పుకోవాలి. ఇక తులారాశి వారి ఆరోగ్యం పరంగా చూస్తే మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించడం లేదు. ఈ సమయంలో ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎంతో కాలంగా ఉండేటటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు పూర్తిగా బయటపడతారు. ఇక తులరాశి జాతకులు ఇప్పటి వరకు సమాజంలో ఏదైతే మీరు ఆ పేరు ప్రతిష్ట గౌరవ మర్యాదలు ఈ సమయంలో తిరిగి సంపాదించుకుంటారు. ఇక తులరాశి జాతకులకు ఇప్పటి వరకు సమాజంలో ఏదైతే పేరు గౌరవ మర్యాదలు కోల్పోయామో అని బాధపడుతూ ఉన్నారో ఆ పేరు గౌరవ మర్యాదలు ఈ సమయంలో తిరిగి సంపాదించుకుంటారు. అదేవిధంగా మీ కుటుంబ పరంగా కూడా మీ రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది. మీ వాళ్ళు అని అనుకునే వారితో కూడా మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. అలాగే మీరు సంతోషంగా ఉంటారు. చూసారు కదండి, శనిదేవుని అనుగ్రహంతో తులరాశి జాతకులు ఈ రోజు నుండి వారి జీవితం ఎలా మారబోతుందో, అలాగే ఏ ఏ విషయంలో వారికి ఎలా ఉండబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఎలా మారబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.